ఎస్, ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా ముండ్లమూరు పంచాయతీలో ఒక ఏఎస్ఐ గ్రామ శివారులోని మందుబాబులతో కలిసి సందడి చేశారు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో అధికారులు ఏంటంటే ఉన్నతాధికారులు ఆయన మీదను చర్య తీసుకోవడం జరిగింది. అసలు ఏం జరిగిందంటే, ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం శంకరాపురంలో ఇటీవల రాజకీయ వివాదం తలెత్తింది. గ్రామంలోని రెండు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. ఈ ఘటనలో ముగ్గురు యువకులు తీవ్రంగా గాయపడ్డారు. మరో వర్గానికి చెందిన వారిపై హత్యాయత్నం కేసు నమోదైంది. ఈ పరిస్థితులతో ఆ గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొనడంతో పోలీసు పికెట్ ఏర్పాటు చేశారు. పోలీసులను మోహరించారు. అక్కడ విధులకు ఏఎస్ఐ వెంకటేశ్వర్లను అధికారులు కేటాయించారు. విధి నిర్వహణను విస్మరించిన ఆయన గ్రామ శివారులోకి వెళ్లి మందుబాబులతో కలిసి సందడి చేశారు. ఈలలు వేస్తూ ఎంజాయ్ చేశారు. ఆ ఏఎస్ఐ సంబరాలను ఒక వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఈ వీడియో కాస్త వైరల్ కావడంతో పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళింది. దీంతో ఏఎస్ఐ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ వేకెన్సీ రిజర్వ్ వీఆర్కు పంపుతూ జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. తదుపరి చర్యల నిమిత్తం ఐజీ కార్యాలయానికి నివేదిక సైతం పంపించినట్లు తెలుస్తుంది.
అంటే రేపు మందు అయి ఉండాలి.
పోయబ్బ ముగ్గ
ఇప్పుడు చెప్పింది నీకు అర్థం కాదు. నేను మాట్లాడతాను వాళ్ళతో, నేను టచ్లో ఉంటాగా.
ఇసుకో కుర్రదాన
5 అది పేరు పోయే తట్టుకుంటుందిలే. ఆ సబ్జెక్ట్
చామంతి పువ్వా పువ్వా పువ్వా
తెంగడు తెంగడు తెంగడు. ఓకే,
తగేలిందబ్బా అబ్బా
తెంగండి తెంగండి. మా ఫ్రెండ్ తెంగండి అయ్యా. మన కాంబినేషన్
అబ్బా రక్తం తెగించే సెల్ఫీ పక్కన ఉంది.
అదేం ఉండదు నీకు.
లేదా నా బట్టల మటకు శ్వాస పోతా మీ జన్మ ఉంటుంది మీకు
నీకెందుకు అసలు నా పట్ల ఆల్రెడీ ఫిక్స్ అయ్యింది.
ఇటు తెస్తున్నాను నేను, అందుకే ఇటు.
నేను డ్యాన్స్ చేస్తా, నా డ్యాన్స్ వ్యూస్ ఎక్కువ వస్తాయి.
ఏంటి వేద్దాం ఏదో ఏదో ఫ్రెండ్షిప్గా అంతే సార్.
అంతే. అబ్బా ఇసుకో కుర్రదానా చామంతి పువ్వా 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 అని గుద్ద తెంగించుకోరు.
పువ్వా పువ్వా పువ్వు
అబ్బా
తీసినది.
అబ్బా.